Seven eight six news channel media, your voice, our report.
Riyaz నలభై కేసులు ఉన్నాయి. మామూలు వ్యక్తి కాదు, మామూలు చోరీ కూడా కాదు, నలభై పైన కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఏకంగా కానిస్టేబుల్ ఒక కేసు విషయంలో తీసుకువెళ్తా ఉంటే హైదరాబాద్లో కానిస్టేబుల్నే చంపేశాడు. మరి ఇంకో వ్యక్తి అతన్ని పట్టిస్తే ఆ వ్యక్తిని కూడా చంపే ప్రయత్నం చేశాడు. ఏం జరుగుతుంది సమాజంలో? రౌడీ షీటర్లు రెచ్చిపోతున్నారు. ఇంకేముంది, పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి నిజామాబాద్ హాస్పిటల్లో చికిత్స పొంద చికిత్స పొందుతా ఉన్న రియాజు అక్కడి నుంచి కూడా పారిపోయే ప్రయత్నం చేశాడు. మరి పోలీసు వాళ్ళు గన్ తీసుకుని పోలీసు వాళ్ళనే కాల్చే ప్రయత్నం చేశాడు. ఇంకేముంది, ఎన్కౌంటర్, ఆత్మరక్షణ కోసం ఎన్కౌంటర్ అయితే తెలంగాణ పోలీసు అయితే చేశారు. అంటే కొద్దిగా కూడా మానవత్వం అనేది మర్చిపోయారు. చోరీలు, మనిషిని కిడ్నాపింగ్, సెటిల్మెంట్లు, భూదందాలు అన్నీ కూడా క్రైమ్ రేట్ అయితే పెరిగిపోతా ఉంది సమాజంలో. Seven eight six media exclusive report.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.